సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం వీటి యొక్క తేడా ఏమిటో మీకు తెలుసా? సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలాలు ఇవి మన పురాణ పురుషులకు ఇష్టమైన పండ్లేమో అనిపిస్తుంది. కానీ వీటి స్వస్థలం మన దేశం కాదు. దక్షిణ అమెరికా, యూరప్, ఆఫ్రికన్ దేశాలలో పెరిగే ఈ మొక్కల్ని తొలిసారిగా మన దేశానికి పోర్చుగీసు వాళ్ళు 16వ శతాబ్దంలో తీసుకువచ్చారు. సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలాల మధ్య తేడా ఏమిటంటే సీతాఫలంలో విత్తనాలు ఎక్కువ ఉండి పల్పు తక్కువగా ఉంటుంది. ఇవి నరాల వ్యాధి, తలనొప్పి రాకుండా కాపాడతాయి. రామాఫలం గుండ్రంగా హృదయాకారంలో ఎరుపు రంగులో ఉంటుంది. దీనిని బుల్ హార్ట్ అని కూడా అంటారు. రామాఫలం తొక్క నునుపుగా ఉంటుంది. దీనిలో విత్తనాలు తక్కువగా ఉండి పల్పు ఎక్కువగా ఉంటుంది. తీయగా ఉంటుంది. దీనిలో పెరిడాక్సిన్ సమృద్ధిగా ఉండుట వలన మెదడు కణాలకు అవసరమైన రసాయనాలను స్థిరంగా ఉంచుతుంది. లక్ష్మణ ఫలం చూడటానికి పెద్దగాను పొడవుగా ఉంటుంది. రుచికి కొంచెం పుల్లగా ఉంటుంది. మలేరియా, క్యాన్సర్ను వృద్ధి చేసే కణాలను నివారిస్తుంది.